హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళకైతే వెళ్ళామండి. ఇవి ఏంటంటే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే అలా ఉండిపోయినాయి. వీడియోస్ తీసుకున్నాను కానీ లాంగ్ వీడియో అవ్వటం లేదు. హాఫ్ మినిట్, 1 మినిట్ అలా వీడియోస్ ఉండిపోయినాయి. సో అన్నీ కలిపి ఒక జ్ఞాపకంగా ఉంటుందని చెప్పి ఒకే వీడియోలో ఇవన్నీ అయితే సెండ్ చేస్తున్నాను. ఇదైతే వీరమ్మ తల్లి గుడి అండి. దీని గురించి తెలుసు. ఇక్కడ ఖచ్చితంగా మొక్కుకొని ఇట్లా పడుకుంటారండి. పడుకొని నిద్ర పట్టాలి బాగా. నిద్ర పట్టి కలలోకి అమ్మవారు వస్తుందని చెప్తారు. పిల్లల కోసం ఎక్కువగా ఇక్కడ మొక్కులు మొక్కుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడ పొంగల్ పెట్టుకోవటం అయితే మాకు ఆనవాయితీగా వస్తుంది. ఒక సంవత్సరం స్టార్ట్ చేసాం, ఇక అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. ఖచ్చితంగా జరుగుతుంది అనేది ఒక నమ్మకం ఇక్కడ ఏదైనా కోరుకుంటే. సో అలాగే ఈ సంవత్సరం కూడా వచ్చాము, మొక్కు తీర్చుకున్నాము. కాకపోతే కొంచెం టైం పట్టింది వీడియో అప్లోడ్ చేయడానికైతే. ముగ్గురం కలిసి పొంగల్, ఎప్పుడు నలుగురం వచ్చేవాళ్ళం, ఈసారి ఇంకో ఫ్రెండ్కి కుదరలేదు. సో నలుగురం కలిసి, అంటే నలుగురం కలిసి ఎప్పుడు విడివిడిగా పొంగళ్ళు అయితే పెట్టుకోలేదండి. అందరం కలిసే ఒకళ్ళు పాలు, ఒకళ్ళు బెల్లం, ఒకళ్ళ బియ్యం, ఒకళ్ళ నెయ్యి, ఇట్లా దాంట్లో కావాల్సిన పదార్థాలన్నీ అందరం తీసుకొని వచ్చి ఒక దాంట్లోనే చేసుకొని ఒకటే చెల్లిస్తాము. ఇంకా అట్లా అలవాటైపోయింది మాకు. ఏ గుడికి వెళ్ళినా ఎక్కడ పొంగల్ చేయాలన్నా ప్రతి చోట ఒక్కొక్క పొంగల్ అయితే అసలు ఎక్కడా పెట్టలేదండి. అందరం కలిసే ఇలా పెట్టుకోవటం మాకు అలవాటు. సో ఇక పొంగల్ అయితే చేసిన తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా అదేమి వీడియో అయితే చేయలేదు, జస్ట్ పొంగల్ మాత్రం వీడియో తీసాము. ఎందుకంటే ఇంకా మేము దర్శనానికి వెళ్ళేటప్పటికి అది శుక్రవారం అయిపోయింది. లోపల జనం ఎక్కువగా ఉన్నారు, రద్దీ ఎక్కువగా ఉంది. మాకు పొంగల్ గిన్నె పట్టుకొని లోపలికి వెళ్ళటమే, ఆ నెట్టుకుంటూ లోపలికి వెళ్ళటమే కష్టంగా అనిపించింది ఆ పొగలో. ఇక ఫోన్ కూడా బయటికి తీయలేదు. సో ఇంకా అందుకని ఎక్కడ వీడియో కూడా ఉండదు. సో ఈ ముందు కొంచెం తీసిన వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటే అది చిన్న వీడియో అయిపోయింది. ఇంకా అందుకని ఇన్ని రోజుల నుంచి అలా ఉంచేసాను. ఈ సంవత్సరం కూడా విజయవంతంగా వీరమ్మ తల్లికి అయితే పొంగల్ అయితే సమర్పించేశాము. నెక్స్ట్ ఇదైతే తిరుపతిలో అండి. నేను 7 శనివారాలు వ్రతం చేసినాక ఫస్ట్ తర్వాత వచ్చే నెక్స్ట్ శనివారానికే దర్శనానికి బుక్ చేసుకున్నాం. 2 మంత్స్ ముందే బుక్ చేసి, ఎందుకంటే 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేయంగానే టికెట్ అయితే బుక్ చేయించుకున్నాము. సో అలా వెళ్ళి ఈవినింగ్ టైంలో అయితే అక్కడ స్వామివారి ముందు కాసేపు ఆ మాడవీధుల్లో తిరుగుతూ అక్కడ గోవిందరాజ స్వామి టెంపుల్ అవన్నీ చూసుకొని, వారాహస్వామి టెంపుల్ దర్శనం చేసుకొని అదంతా చూసి అన్నదానానికి వెళ్ళి భోజనం చేసి కొంచెం ప్రసాదం ఇంకా అట్లా వెళ్ళి రావటం ఎప్పుడూ ఆనవాయితీ. ఎందుకంటే నైట్ కంపల్సరీ వెళ్ళినప్పుడు స్టే చేస్తాం కదా తిరుపతిలో, తిరుమలలో. సో నైట్ టైం మాత్రం అక్కడ స్వామివారి ముందు అక్కడ కూర్చోవడం, గోపురం ముందు కూర్చోవడం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడైతే మేము అదంతా తిరుగుతూ మొత్తం చూసేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ దర్శనం అయిపోయింది. ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. కొండ దిగేటప్పుడు చాలా బాగుంటాయండి సీనరీస్ అయితే, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎక్కడ చూసినా తిరుమల పైనుంచి కిందకి రావటం, పైకి ఎక్కటం రెండు ఒక మంచి ఫీల్ ఇస్తాయి. సో అలా రోడ్డు మీద అట్లా వెళ్తూ ఉన్నాము. ఇది చిన్న వీడియో క్లిప్ ఉంటుంది. ఇంక తర్వాత మేమైతే కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఆశీర్వచనం స్వామివారు చేస్తున్నారు. ఇక్కడైతే ఫస్ట్ టైం ఇలా ఆశీర్వచనం తీసుకోవటం మేము. ఇంకా ఆయన చక్కగా గోత్రనామాలతో పూజ చేసి మాకు ప్రసాదం కూడా ఇచ్చారు. ఆ స్వామివారు చాలా బాగా చేశారండి పూజ కూడా. సో అక్కడైతే ఆశీర్వాదం తీసుకొని ఇంకా బయలుదేరాము. ఇది కూడా ఒక జ్ఞాపకమే నాకు, ఎందుకంటే లైఫ్లో ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం ఇలా తీసుకోవడం. నెక్స్ట్ అయితే ఇది వీర్లపాలెం గుడి అండి. వీర్లపాలెం అంటే చాలామందికి ఐడియా ఉంటుంది ఇటువైపు వాళ్ళకి. శ్రీరామనవమి ఇక్కడ జరిగినట్లు ఇంకెక్కడ జరగదండి, అంత బాగా చేస్తారు ఇక్కడ రాములవారి గుడిలో. అయితే ఇక్కడ విగ్రహం ఏమీ ఉండదండి, జస్ట్ దీపం ఉంటుంది. పెద్ద దీపము ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. అదే స్వామివారిగా కొలుస్తారు ఇక్కడ. రాముల వారు ఇక్కడ సత్యం గల దేవుడు అని చాలా బాగా నమ్ముతారు. మా చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావటం అలవాటు. పండగ రోజు కానీ నెక్స్ట్ డే భోజనాలకు కానీ అటెండ్ అవుతాము. ఈసారి అయితే 2 రోజులు కుదరలేదు, మేమైతే 5వ రోజు వెళ్ళాము టెంపుల్కి. అయితే భోజనాలు పానకం అయితే వారు ట్యాంక్లో కలిపి పోస్తున్నారు, అందరు బాటిల్స్లో తీసుకువెళ్తున్నారు. మేము ఇంకా వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి బయట భోజనం చేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.